ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కె. సుగుణ. ముఖ్యాంశాలు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు విజయనగరం జిల్లాలో నిర్వహించే పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొంటారు. తెలంగాణ స్థానిక సంస్థల ఎన్నికల్లో జెడ్పీటీసీ స్థానాలకు అభ్యర్థుల జాబితాను రూపొందించాలని మంత్రులు, డీసీసీ అధ్యక్షులకు ముఖ్యమంత్రి ఏ. రేవంత్ రెడ్డి సూచించారు. సాంప్రదాయ కళలను భవిష్యత్ తరాలకు అందించేందుకు Vijayawada ఉత్సవ్ వంటి వేడుకలు అవసరమని కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ పేర్కొన్నారు. దసరా శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఇంద్రకీలాద్రిపై కొలువైన శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారు ఈరోజు మహిషాసుర మర్దినిగా భక్తులకు దర్శనమిస్తున్నారు. ఇక వార్తల వివరాలు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు విజయనగరం జిల్లాలో పర్యటిస్తారు. పర్యటనలో భాగంగా జిల్లాలోని గజపతి నగరం నియోజకవర్గం దత్తి గ్రామంలో జరిగే ఎన్టీఆర్ భరోసా సామాజిక పింఛన్ల పంపిణీని ప్రారంభిస్తారు. లబ్ధిదారుల ఇంటికి వెళ్లి వారి సమస్యలను అడిగి తెలుసుకుంటారు. అనంతరం ఏర్పాటు చేసిన ప్రజావేదికలో ప్రసంగిస్తారు. ఈ మేరకు ముఖ్యమంత్రి పర్యటనకు సంబంధించి అన్ని ఏర్పాట్లు చేశామని అధికారులు తెలిపారు. ఆంధ్రప్రదేశ్ను లాజిస్టిక్స్కు కేంద్రంగా చేయాలన్నదే ప్రభుత్వ లక్ష్యమని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. ఢిల్లీలో గత సాయంత్రం జరిగిన భారత పరిశ్రమల సమాఖ్య సిఐఐ భాగస్వామ్య సదస్సు కర్టన్ రైజర్లో ఆయన పాల్గొని మాట్లాడారు. 2026 జనవరి నాటికి రాజధాని అమరావతిలో క్వాంటమ్ కంప్యూటింగ్ ప్రారంభమవుతుందని చెప్పారు. విశాఖపట్నంలో జరిగే భాగస్వామ్య సదస్సుకు పారిశ్రామికవేత్తలు రావాలని ముఖ్యమంత్రి కోరుతూ,
రాయలసీమ హార్టికల్చర్ హబ్గా, అదే మరి ఆంధ్రప్రదేశ్ అక్వాకల్చర్ హబ్గా తయారవుతుంది. ఇది కాకుండా హైటెక్ ఇండస్ట్రీ మ్యానుఫ్యాక్చరింగ్ కోసం వాళ్ళందరినీ ఇన్వైట్ చేశాను. ఇదే కాకుండా ఫ్యూచర్ టెక్నాలజీ, స్పేస్ కానీ, లేకపోతే క్వాంటమ్ కంప్యూటర్స్ కానీ, ఎలక్ట్రానిక్స్, డ్రోన్స్, ఏరోస్పేస్ ఇలాంటి టెక్నాలజీస్ అన్ని కూడా పెద్ద ఎత్తున ప్రమోట్ చేయబోతున్నాం. టెక్నాలజీ హబ్గా ఆంధ్రప్రదేశ్ తయారైనప్పుడు మ్యానుఫ్యాక్చరింగ్ ఏమేం చేయాలో అవన్నీ చేయడం కోసం రమ్మన్నాను.
తెలంగాణ స్థానిక సంస్థల ఎన్నికల్లో జెడ్పీటీసీ స్థానాలకు అభ్యర్థుల జాబితాను ఈ నెల 5వ తేదీ నాటికి ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ పీసీసీకి పంపాలని మంత్రులు, జిల్లా కాంగ్రెస్ కమిటీ డీసీసీ అధ్యక్షులకు ముఖ్యమంత్రి ఏ. రేవంత్ రెడ్డి సూచించారు. స్థానిక సంస్థల ఎన్నికలపై హైదరాబాద్ నుంచి దృశ్యమాధ్యమ విధానంలో మంత్రులు, జిల్లా కాంగ్రెస్ కమిటీ నాయకులతో ముఖ్యమంత్రి నిన్న సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి మాట్లాడుతూ అన్ని జిల్లాల్లో పార్లమెంటు సభ్యులు, శాసనసభ్యులు, ఎమ్మెల్సీలు, ముఖ్య నాయకులతో సంప్రదించి ప్రతి జెడ్పీటీసీ స్థానానికి ముగ్గురు చొప్పున అర్హులైన అభ్యర్థులను గుర్తించాలని స్పష్టం చేశారు.
సాంప్రదాయ కళలను భవిష్యత్ తరాలకు అందించేందుకు Vijayawada ఉత్సవ్ వంటి వేడుకలు దోహదపడతాయని కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ పేర్కొన్నారు. Vijayawada పున్నమి ఘాట్లో జరుగుతున్న Vijayawada ఉత్సవ్ వేడుకల్లో కేంద్ర మంత్రి నిన్న పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
సొసైటీ ఫర్ వైబ్రెంట్ vijayawada అనేటువంటి సంస్థతో రాష్ట్ర ప్రభుత్వాన్ని సమన్వయం చేస్తూ పెద్ద ఎత్తున దసరా వేడుకల్ని నిర్వహించడం అనేది Vijayawada చరిత్రలో మరొక మైలురాయి అనేటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా చెప్తున్నా. ఈ సందర్భంగా మన తాలూకు సంస్కృతి సాంప్రదాయాలు అవుతున్నాయో, మన యొక్క కళారూపాలు అవుతున్నాయో వాటినన్నింటినీ కూడా మనం గుర్తు తెచ్చుకుని భవిష్యత్ తరాలకు అందించేటువంటి ఒక అతి గొప్ప మంచి ప్రయత్నం ఇది అనేటువంటి విషయంలో ఏమాత్రం కూడా సందేహం లేదు.
దసరా శరన్నవరాత్రి మహోత్సవాల్లో భాగంగా ఈరోజు మహర్నవమిని పురస్కరించుకుని ఆంధ్రప్రదేశ్లోని Vijayawada ఇంద్రకీలాద్రిపై కొలువైన శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారు మహిషాసుర మర్దినిగా భక్తులకు దర్శనమిస్తున్నారు. అలాగే శ్రీశైలంలో జరుగుతున్న దసరా మహోత్సవాల్లో భాగంగా గత రాత్రి శ్రీ భ్రమరాంబికాదేవి సిద్ధిదాయిని అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ప్రజాసేవ, సుపరిపాలనకు ప్రాధాన్యమిస్తూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం భారత్ను అభివృద్ది చెందిన దేశంగా మార్చేందుకు కృషి చేస్తోంది. సేవా పర్వ పేరుతో ఆకాశవాణి విజయవాడ ప్రాంతీయ వార్తా విభాగం ప్రత్యేక కథనాలను అందిస్తోంది. ఇందులో భాగంగా కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న కిసాన్ సమ్మాన్ నిధి పథకం గురించి ఈరోజు తెలుసుకుందాం.
ఎన్నో శతాబ్దాలుగా భారతదేశంలో వ్యవసాయాన్ని ప్రధాన ఉపాధిగా చేసుకుని అనేక మంది రైతులు జీవనం సాగిస్తున్నారు. అటువంటి రైతులందరూ పంటలను సాగు చేసేటప్పుడు ఎన్నో సవాళ్లను ఎదుర్కొంటున్నారు. వారి సమస్యలను అర్థం చేసుకున్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకాన్ని ప్రకటించి రైతులకు అభయహస్తం అందించారు. 2019 ఫిబ్రవరి 24న ఉత్తరప్రదేశ్లోని గోరఖ్పూర్లో ఈ పథకాన్ని ప్రారంభిస్తూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ విధంగా మాట్లాడారు.
अब किसानों को बीज खरीदने के लिए, खाद खरीदने के लिए, दवा खरीदने के लिए, बिजली का बिल भरने के लिए, खेती से जुड़ी ऐसी अनेक जरूरतों के लिए परेशान नहीं होना होगा। केंद्र सरकार हर साल जो 6000 रुपये सीधे आपके बैंक खाते में ट्रांसफर करेगी।
పీఎం కిసాన్ పథకం దేశంలోనే అతిపెద్ద సంక్షేమ కార్యక్రమాల్లో ఒకటి. ఈ పథకం కింద రైతులకు ప్రతి 4 నెలలకు ఒకసారి 2000 రూపాయల చొప్పున మొత్తం ఏడాదికి 6000 రూపాయలను వారి బ్యాంకు ఖాతాల్లోకి ప్రభుత్వం నగదును నేరుగా జమ చేస్తూ వస్తోంది. ఇప్పటి వరకు పీఎం కిసాన్ పథకం కింద మొత్తం 21 విడతలుగా 3,90,000 కోట్ల రూపాయలకు పైగా నగదుని రైతుల ఖాతాల్లోకి జమ చేసింది ప్రభుత్వం. పీఎం కిసాన్ పథకం రైతుల జీవితాలపై వర్షం కురిపించే మేఘం లాంటిది. ఇది వారి కష్టార్జితంతో దేశానికి ఆహారమిస్తూ పంటలను పండించడానికి వారికి ఎంతగానో సహాయపడుతోంది.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. వస్తుసేవల పన్ను జీఎస్టీ సంస్కరణలు ఆర్థిక సాధికారతకు ఎంతో దోహదం చేస్తాయని విజయవాడ తూర్పు శాసనసభ్యులు గద్దె రామ్మోహన్ తెలిపారు. జీఎస్టీ సంస్కరణలు 2.0 ద్వారా ప్రజలకు కలిగే ప్రయోజనాలను వివరిస్తూ జీఎస్టీ ఆధ్వర్యంలో ముద్రించిన కరపత్రాలను విజయవాడలో ఆయన నిన్న ఆవిష్కరించారు. అనంతరం గద్దె రామ్మోహన్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న జీఎస్టీ 2.0 సంస్కరణల వల్ల ప్రజలపై పన్నుల భారం తగ్గి నగదు ఆదా అవుతుందని చెప్పారు. రోజువారీ ఉపయోగించే వస్తువులపై జీఎస్టీని తగ్గించడం వల్ల కొనుగోళ్లు పెరుగుతాయని తెలిపారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామివారి ఉత్సవమూర్తులకు నిన్న స్నపన తిరుమంజనం నిర్వహించారు. గత రాత్రి చంద్రప్రభ వాహనంపై స్వామివారు భక్తులకు దర్శనమిచ్చారు. ఉత్సవాల్లో భాగంగా ఈ ఉదయం రథోత్సవం జరగనుంది. మహిళల వన్డే క్రికెట్ ప్రపంచకప్లో భాగంగా నిన్న అసోంలోని గౌహటి వేదికగా శ్రీలంక, భారత్ జట్ల మధ్య తొలి మ్యాచ్ జరిగింది. తొలుత టాస్ గెలిచిన శ్రీలంక బౌలింగ్ ఎంచుకోవడంతో బ్యాటింగుకు దిగిన భారత్ వర్షం కారణంగా కుదించిన 47 ఓవర్లలో 8 వికెట్ల నష్టానికి 269 పరుగులు సాధించింది. అనంతరం బ్యాటింగ్ చేసిన శ్రీలంక 45.5 ఓవర్లలో 211 పరుగులు చేయడంతో 59 పరుగుల తేడాతో భారత్ విజయం సాధించింది. వాతావరణం. పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడిందని, రేపటికి ఇది వాయుగుండంగా బలపడుతుందని అమరావతి వాతావరణ కేంద్రం వెల్లడించింది. దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లో ఈరోజు, రేపు మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశముందని వాతావరణ శాఖ అధికారి జి లక్ష్మి తెలియజేస్తూ,
ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానాము ఈరోజు తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు అనేక చోట్ల కురిసే అవకాశం ఉంది. భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ ఈరోజు తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. రాయలసీమ ఈరోజు తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది.
తెలంగాణలోనూ ఈరోజు, రేపు మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశముందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది. వృద్ధుల సంక్షేమాన్ని కాంక్షిస్తూ ఈరోజు అంతర్జాతీయ వృద్ధుల దినోత్సవం నిర్వహిస్తున్నారు. ఆరోగ్య, మానసిక పరంగా వృద్ధులను సంరక్షించవలసిన అవసరాన్ని తెలియజేస్తూ ఈ కార్యక్రమం జరుగుతోంది. 1984 సంవత్సరంలో ఆస్ట్రియా రాజధాని వియన్నాలో వృద్ధుల సమస్యలపై అంతర్జాతీయ సదస్సు జరిగింది. ఐక్యరాజ్యసమితి పిలుపు మేరకు 1991 సంవత్సరం అక్టోబర్ 1వ తేదీన అంతర్జాతీయ వృద్ధుల దినోత్సవం నిర్వహించారు. అప్పటి నుంచి ప్రతి ఏటా ఈ కార్యక్రమం జరుగుతోంది. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు విజయనగరం జిల్లాలో నిర్వహించే పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొంటారు. తెలంగాణ స్థానిక సంస్థల ఎన్నికల్లో జెడ్పీటీసీ స్థానాలకు అభ్యర్థుల జాబితాలను రూపొందించాలని మంత్రులు, డీసీసీ అధ్యక్షులకు ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి సూచించారు. సాంప్రదాయ కళలను భవిష్యత్ తరాలకు అందించేందుకు Vijayawada ఉత్సవ్ వంటి వేడుకలు అవసరమని కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ పేర్కొన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి 7:05 జాతీయ వార్తలు వింటారు.